చెలి, ఓ సఖి, అందరూ ఇక్కడికి రండి.
సఖీ సఖీ, మమ్మల్ని ఎందుకు పిలిచావు?
ఇది మార్గశిర మాసం కనుక ఆ శ్రీకృష్ణ భగవానికి మంచి కాలం. మనం ఆయన వ్రతం చేద్దామా?
ఓ సఖీ సఖీ, ఈ వ్రతానికి పూజ సామాగ్రి ఏమి కావాలి?
ఈ వ్రతానికి పూజ సామాగ్రి ఏమీ అవసరం లేదు. మన శరీరము మరియు స్వచ్ఛమైన మనసు చాలు. మన శరీరంతో ఆ శ్రీకృష్ణ భగవానుని సన్నిధికి వెళ్ళాలి మరియు మన స్వచ్ఛమైన మనసుతో ఆయనను పూజించాలి.
సఖీ సఖీ, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు చేశారు?
పూర్వం ద్వాపరయుగంలో ఈ వ్రతాన్ని గోపికలు ఆచరించారు.
సఖీ సఖీ, అయితే కలియుగంలో ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు?
కలియుగంలో ఈ వ్రతాన్ని ఆండాళమ్మ వారు ఆచరించారు.
సఖీ సఖీ, ఆండాళమ్మ వారు ఎవరు, ఎక్కడ పుట్టారు?
రండి, మీకు చూపిస్తాను. అదిగో శ్రీవిల్లిపుత్తూరు, అదిగో విష్ణు చిత్తుల వారు. ఈ తులసివనంలోనే ఆ విష్ణు చిత్తుల వారికి ఆ మా బాలిక దొరికింది. ఈయన ఆ బాలికను తీసుకొని వెళ్ళి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఈయన ఆ బాలికకు గోదా అని నామకరణం చేసుకుంటాడు. అదిగో గోదాదేవి పెరుగుతూ ఉంది. ఈమె ప్రతిరోజు ఆ తులసివనంలోని పూలను కోసి మాలలు అల్లి తనకి తను అలంకరించుకొని మురిసిపోయి మళ్ళీ తీసి బుట్టలో పెట్టి ఆ విష్ణు చిత్తుల వారికి ఇస్తుంది. అప్పుడు ఆయన తీసుకుని వెళ్ళి ఆ రంగనాథ స్వామికి సమర్పిస్తాడు. ఒకరోజు విష్ణు చిత్తుల వారు అదే పూలమాలలో గోదాదేవి వెంట్రుక చూశాడు. అసంభవం, అపరాధం జరిగిపోయింది అంటూ వచ్చి గోదాదేవిని అరుస్తాడు. అప్పుడు ఆయన మళ్ళీ ఆ తులసివనంలోని పువ్వులను కోసి మాలలు అల్లి ఆ రంగనాథ స్వామికి సమర్పిస్తాడు. ఆ రంగనాథ స్వామి దగ్గరికి తీసుకొని వెళ్ళి సమర్పిస్తారు. అప్పుడు ఎక్కడి నుంచో ఒక శబ్దం వచ్చింది. అప్పుడు విష్ణు చిత్తుల వారికి వినపడింది. విష్ణు చిత్త, నాకు ఈ మాలలు వద్దు, నాకు గోదా అలంకరించుకొని మురిసిపోయిన మాలలే కావాలి అని ఆ రంగనాథ స్వామియే చెప్తాడు. అప్పుడు మళ్ళీ విష్ణుచిత్తుడు వచ్చి ఆ గోదాదేవి అలంకరించుకున్న మాలలే తీసుకుని వెళ్ళి ఆ రంగనాథ స్వామికి సమర్పిస్తాడు. కొన్ని రోజుల తరువాత ఈమె యుక్త వయసుకు చేరింది. అప్పుడు ఆ విష్ణుచిత్తుల వారు వచ్చి, తల్లి నీకు ఎటువంటి వరుడు కావాలి అని అడుగుతాడు. నాకు ఆ శ్రీరంగనాథ స్వామియే వరుడుగా కావాలి అని అడుగుతుంది. తల్లి, నీ ఆ అర్చామూర్తి అయిన ఆ శ్రీకృష్ణ భగవానుని నువ్వు చేసుకోవడం అసంభవం, అది కూడా ఈ కలియుగంలోనా, అది జరగని పని. నువ్వు వేరే వరుడు ఎవరైనా కావాలంటే అడుగు, తప్పకుండా ఆయనకు నిన్ను ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తారు. కానీ గోదాదేవి లేదు లేదు లేదు, నాకు ఆ శ్రీరంగనాథ స్వామియే వరుడుగా కావాలి అని చెప్తుంది. తల్లి అది అసంభవం అంటూ విష్ణుచిత్తుల వారు వెళ్ళిపోతారు. అప్పుడు గోదాదేవి ఎలా చేయాలి ఎలా అంటూ ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆమె ఎన్నో పురాణాలు చదువుతుంది. అప్పుడు ద్వాపరయుగంలో గోపికలు శ్రీ వ్రతాన్ని చేసి ఆ రంగనాథ స్వామిని చేరారు అని చూస్తుంది. అప్పుడు ఈమె వచ్చి విష్ణుచిత్తుల వారితో చెప్తుంది, ఈ శ్రీవ్రతం చేస్తే నేను చేరుతాను, అందుకనేసి నేను ఈ శ్రీవ్రతం చేస్తాను అని అడుగుతుంది. అప్పుడు విష్ణుచిత్తుల వారు కూడా సరే అనడంతో ఆమె తన పుట్టిన శ్రీవిల్లిపుత్తూరులోని ప్రతి అమ్మాయిని గోపికలుగా భావించి ప్రతిరోజు ఒక్కొక్క పాసురంతో ఒక్కొక్కరిని లేపుకుంటూ వెళ్ళి ఆ శ్రీకృష్ణ భగవానునే చేరుతుంది. ఈ విధంగానే గోదాదేవి ఆ శ్రీరంగనాథ స్వామినే వివాహం చేసుకొని ఆయనలో ఐక్యమైపోయింది. ఆ గోదాదేవి చేసిన ఈ శ్రీవ్రతాన్ని మనం కూడా ఈ dhanurmasam లో ఆచరిద్దామా?
అలాగే సఖీ, మనం కూడా ఈ వ్రతాన్ని ఆచరిద్దాం.
అలాగే సఖీ, మనం కూడా ఈ వ్రతాన్ని ఆచరిద్దాం.